నమస్తే guys, welcome back to our channel. మీరు చూస్తున్న మనము ఇప్పుడు ఈ ట్వంటీ ఫైవ్లో ప్రతిదీ కల్తీ అయిపోతుంది. ప్రతిదీ మనం బయట ఒక ఒక గంట రెండు గంటలు బయట తిరిగితే ఆ ఎయిర్ పొల్యూషన్ కానీ ఇట్లా చ- ఏది పడితే అది మనం ఏదైనా బయట తిన్నా, ఏ ఫుడ్ బయట తిన్నా ఆ పొల్యూషన్, ఆ ఫుడ్లో పొల్యూషను చాలా చాలా వరకు మనకు పొల్యూషను అండ్ మనకి ఫ్యాటు ఇట్లా ఇవి ఇట్లా క- సాగిపోతుంది. కాబట్టి లైఫ్ కొంచెం మనం పీస్ఫుల్గా కొంచెం హెల్తీగా ఉండాలంటే మనం మీరు తినేటప్పుడు ఒక ట్వంటీ రూపీస్ పెట్టి మనం బయట ఒక పానీపూరినో లేకపోతే ఒక బర్గరు ఏదో తినే బేకరీలో ఏదో అట్లా సంథింగ్ తినే బదులు ఒక మూడు ఎగ్గులు మూడు ఎగ్స్ తెచ్చుకొని మీ అమ్మగారు అమ్మగారు ఏదైనా ఫుడ్ చేస్తే మనకు అన్నము కర్రీ దాంట్లోకి ఏదైనా చేస్తారు కదా, దాంట్లోకి ఒక ఆ ట్వంటీ రూపీస్ పెట్టే బదులు బయట మనం మూడు ఎగ్ ఎగ్స్ తెచ్చుకుంటే ఆరు రూపాయల ఒకటి, ఆరు మూల పద్దెనిమిది రూపాయలు, ఇంకా రెండు రూపాయలు మనకు రిటర్న్ వస్తాయి. కాబట్టి మీరు ఒక మూడు ఎగ్స్ తెచ్చుకొని ఉడకబెట్టుకున్నారనుకో, అవి చాలా హెల్తీకి ప్రోటీన్ ప్రోటీన్ అనమాట, ప్రోటీన్ వస్తుంది అండ్ హెల్తీగా ఉంటాం. కాబట్టి నేను కూడా అదే పని చేస్తున్నా. చూడండి, మా మమ్మీ అయితే టమోటా కూర చేసింది, ఇక్కడ రైస్ రైస్ టమోటా కూడా రైస్ చేసింది, టమోటా కూర రైస్ చేసింది. నేను దాంట్లోకి ఒక త్రీ ఎగ్స్ ట్వంటీ రూపీస్ ఉంటే త్రీ ఎగ్స్ మూడు గుడ్లు తెచ్చుకొని ఇప్పుడు బాయిలింగ్ చేసుకుంటున్నాను చూడండి. అలా అనమాట. మనం ఏ తిన్నా ప్రోటీన్ మనకి మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇదే తినాలి, ఇదే విటమిన్ తాగాలి, డబ్బాలు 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 పాల పాలల్లో వేసుకొని తాగాలి అలా అన్నీ అలా ఏముండదు. మన దగ్గర ఉన్న దాంతోనే మనం ప్రోటీన్ తీసుకోవచ్చు, హెల్తీ ఫుడ్ తీసుకోవచ్చు అనమాట. అలాగే పొద్దున్నే నేను మార్నింగ్ మార్నింగ్ రన్నింగ్కి వెళ్తా. రన్నింగ్కి వెళ్ళిన తర్వాత ఎక్కడ ఒక టిఫిన్ చేయను, ఏం చేయను. బయట తింటే ఇడ్లీ తింటా అంతే. ఇడ్లీ ఎందుకంటే ఫ్యాట్, వితౌట్ ఫ్యాట్ ఫుడ్ అనమాట, అందుకే ఇడ్లీ తింటా. అండ్ టూ ఇడ్లీ ఎక్కువ కూడా తినను, ఇడ్లీ తింటా. ఇంకా అప్పుడు కూడా మన దగ్గర మనీ లేవు, ఇంకా ఇడ్లీ తినేంత టైం లేదంటే మా అన్నం మా అమ్మ కర్రీ అన్నం చేసింటారు కదా, దాంట్లోకి ఒక టూ ఎగ్స్ డైలీ అని కాదు, ఒక టూ డేస్కి అలా నా దగ్గర డబ్బులు ట్వంటీ రూపీస్ అట్లా ఉన్నప్పుడు తెచ్చుకుంటాను అనమాట. కాబట్టి మీరు కూడా మీరు కూడా ఏదైనా తినేటప్పుడు ఏదైనా తినేటప్పుడు బయట కాకుండా మీరు సొంతంగా ఏదైనా చేసుకొని తినేటట్లు మీరు ప్రయత్నించుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి విషయాలు కొన్ని చాలా మంచి విషయాలు మాట్లాడుకుందాం. ఇంకా మనం గ్రో అవుదాం, మీరు గ్రో అవ్వండి, నన్ను గ్రో చేయండి. Thank you, thank you subscribers, love you, bye.